జీకే కలం నుంచి జాలువారిన మొట్టమొదటి నవలా రూపకం నీకేం కావాలో చెప్పు.
ఎన్నో వింతల మధ్య నా జీవనం అసలైన వింత కదూ. ఎందుకంటే నేను ఏ వింతలకి లొంగని ఒక నిరంతర అన్వేషిని అన్న వాక్యం వ్రాయగానే శివరాం మాస్టర్ గారి పుస్తకంలో చివరి కాగితం, కలంలో సిరా ఒకేసారి అయిపోయాయి. వెనువెంటనే కారు కూడా ఆగిపోయింది. సుబ్బయ్య అంటున్నాడు, మాస్టారు వచ్చేసాం, ఇదే మీ శిష్యుడి ఇల్లు, నా గూగుల్ మ్యాప్లో ఇదే చూపిస్తోందండి, ఇదే కాదా ఓసారి చూడండి అన్న మాటలతో మాస్టారు ఈ లోకంలోకి వచ్చి బయట తొంగి చూస్తుండగా కారు ఆగిన శబ్దానికి అప్పటికే మెలకువతో ఉన్న మధుసూదన్ తలుపు తీసి వీధిలోకి రాగానే, మాస్టారు మధు మధు వచ్చేసాను రా అంటూ సుబ్బయ్య అవును ఇదే ఇదే, అదిగో మధు కూడా రానే వచ్చాడు బయటకు అంటూ మధు కేసి చెయ్యి చూపిస్తూ శివరాం మాస్టర్ గారు కారులోంచి కిందకి దిగారు. నమస్తే మాస్టర్ గారు రండి అంటూ మధు జాగ్రత్తగా శివరాం మాస్టర్ని దింపి లోపలికి తీసుకెళ్ళాడు. ఇంతలో సుబ్బయ్య మాస్టారి బ్యాగ్, చిన్న సంచి రెండూ పట్టుకుని లోపలికి వచ్చాడు. మధు, నీకు తెలియదు కదూ, సుబ్బయ్యని మా పెద్దబ్బాయి హరి స్నేహితుడు, కొబ్బరికాయల వ్యాపారం చేస్తున్నాడు మా ఊర్లో, నా ఇంటికి దగ్గరలోనే. పాపం ఎంతో శ్రమ తీసుకుని కారులో తీసుకుని వచ్చాడు నన్ను అని పరిచయం చేశారు. సుబ్బయ్య గారు, మీరు ఈ రాత్రికి ఇక్కడ ఉండి రేపు ఉదయం వెళ్ళవచ్చు, మొహమాట పడవద్దు అన్న మధు మాటలకి, ఓరే మధు, నేను అదే చెప్పానురా, కానీ సుబ్బయ్యకి ఇక్కడ మల్కాజిగిరిలో వసతి ఉందిట అని చెబుతున్న మాస్టర్ చేతులు పట్టుకుని సుబ్బయ్య, మాస్టరు మీరు మీ ఆరోగ్యం జాగ్రత్త అండి, అమెరికా వెళ్ళాక హరిగాడిని నాకు ఫోన్ చేయమని చెప్పండి. మధు గారు చాలా సంతోషం మీ పరిచయం, ఈసారి వచ్చినప్పుడు తప్పకుండా మీతో సమయం గడుపుతాను అంటూ వెనుతిరిగాడు. సమయం అర్ధరాత్రి దాటి అర్ధగంట అయ్యింది. మాస్టారు, ఉదయం పది గంటలకు విమానం, మిమ్మల్ని బెంగళూరు తీసుకెళ్ళి జాగ్రత్తగా దింపుతానని గిరికి మాటిచ్చాను. రేపు సాయంత్రం తిరిగి నా ప్రయాణం. వచ్చిన వెంటనే వచ్చిన వెంటనే కారులో తిరిగి బారసాల ప్రయాణం నవ్వుతూ చెబుతున్న మధుని చూస్తూ, ఓరే మధు, ఆ రోజు గుర్తుందా? చాలా సమయం ఉంది మాట్లాడుకోవచ్చు అన్నావు.
కాలం చాలా క్రూరమైనదిరా. కలవాలనుకున్న వారిని విడదీస్తుంది, విడిపోయిన వారిని జ్ఞాపకాలతో బాధిస్తుంది. మాస్టారు, మీరు ఇంకా పెద్దగా ఆలోచించక హాయిగా మీ పిల్లలు మనవలతో సుఖంగా ఉండాలని నా ఆశ అన్న మధు మాటలకి, ఒరే పిచ్చి మధు, ఎంత మంచి ఆశరా నీది. నేను అంటూ ఉంటాను, ఆశ కన్నా ఆశయం మాత్రమే సుఖమైనది, శ్రేష్టమైనది అని. కానీ నీ ఆశలు కూడా ఆశయాల్లాంటివే సుమా అని నవ్వుతూ భుజం తట్టారు. అదేంటి మాస్టారు, మీకు ఇష్టం లేదా అక్కడికి వెళ్ళడం? అనుమానంగా అడిగాడు మధుసూదన్. స్వర్గానికి వెళ్ళడానికి ఎవరికి ఇష్టం ఉండదురా అన్న మాటలతో ఒక్కసారి ఆశ్చర్యపోయాడు మధుసూదన్. స్వర్గమా? ఆశ్చర్యంగా మొహం పెట్టిన మధును చూసి పక్కపక్క నవ్వుతూ శివరాం మాస్టర్ గారు ఇలా అంటున్నారు. ఒరే మధు, నువ్వు ఒట్టి బోళాశంకరుడువిరా. చెబుతా విను, కూర్చో. అదేరా, అమెరికా వెళ్ళడం స్వర్గంతో సమానం అంటూ ప్రపంచ జనాభాలో సగానికి పైగా అదే యావ కదూ. ప్రపంచ జనాభాలో సగానికి పైగా కదూ. మన దేశంలో అయితే తొంభై శాతానికి పైబడి అదే ఆశతో ఉంటారుగా అంటూ శివరాం మాస్టర్ గారు నవ్వుతో మధు కూడా నవ్వు కలిపాడు. మాస్టారు, ఈ అమెరికా విషయంలో ఒకటి చెబుతాను. నిష్ఠూరంగా ఉన్న అందులో సత్యం లేదని చెప్పగలరా ఎవరన్నా? భారతదేశంలో లేని గొప్ప ప్రదేశం ప్రపంచంలో మరే దేశంలోనూ లేదు. కాకపోతే మన దేశంలో పుట్టిన అనేక మంది ఉన్న ఊరు మహా అయితే చదువుకున్న ఊరు తప్ప వేరే ప్రదేశాలు చూడని చాలామందికి అమెరికాకి ప్రయాణం కట్టగానే అదేదో బొందితో స్వర్గానికి పోయినట్టు అక్కడ ఉన్న ప్రదేశాలు మాత్రమే అందమైనవి, అపురూపమైనవి అన్నంతగా భావిస్తూ ఉంటారు. అదే భావ ప్రకటన కూడా పది మందితో చేస్తూ ఉంటారు. నిజం చెప్పాలంటే అలా చెప్పేవారు వారి జీవితకాలంలో మన దేశంలో ఉన్న ప్రతి పుణ్యక్షేత్రం, మరెన్నో పవిత్ర ప్రదేశాలు చూడాలంటే ఎప్పటికి సాధ్యం కాని పని. ఏమంటారు? శాబాష్ మధు, లెస్స పలికావురా. మనది జన్మభూమి, పవిత్రమైన కర్మభూమి. కొండలు, కోనలు, గుట్టలు, పర్వతాలు, నదులు, సముద్రాలు, ఆ పైన హిమాలయాలు, అడుగడుగునా గుడి, ఎందరో అమృతమూర్తుల ఒడి, అనురాగం ఆప్యాయతల బడి కదరా మన భారతదేశం.
మాస్టారు ఎంత అద్భుతంగా చెప్పారండి. మరి ఇక విశ్రాంతి తీసుకుంటారా? ఉదయం మాట్లాడుకుందాం మాస్టారు. ఉండరా, సమయం లేదు అసలే. నేను నీకు ఒక కాగితాల కట్ట ఇచ్చాను గుర్తుందా? అవునవును మాస్టారు, అదే అడుగుదామని అనుకున్నా. ఉదయం అడుగుదాం అనుకున్నా, ఇప్పుడు బాగా రాత్రి అయిందని అడగలేదు. <laughs> ఎప్పుడు నువ్వు అంతేరా, సమయం ఉంది ఉంది అనుకుంటావు, కానీ సమయం ఎలా కరిగిపోతుందో చూస్తున్నావుగా. కంగారు పడకు, చెబుతా దాని విషయం. ఇంతకీ నీకేం కావాలో చెప్పు. దేని గురించి మాస్టారు? అదే నువ్వు అడగదలుచుకున్న విషయాలు. పెద్దగా ఏమీ లేవు మాస్టారు, ఒక్క ఆ కాగితాల కట్టలో మీరు వ్రాసిన కథ గురించి తప్ప. అందులో ప్రారంభం అన్నది ఎక్కడా అని కష్టపడి వెతికి పట్టుకున్నా, కానీ ఏది ఎక్కడ ఎలా చదవాలో కొంచెం సంశయంగా ఉంది మాస్టారు. అసలు ఆ కాగితాలన్నీ నాకు ఎందుకు ఇచ్చారో కూడా అర్థం కావటం లేదు. <laughs> మధు, అది నేను సరిచేసి పెడతాలే అంటూ చేతి సంచిలో ఉన్న పుస్తకం తీసి చటుక్కున చివరికంటా కాగితాలు చింపి, మధు ఇదిగో ఈ కాగితాలు కూడా ఆ కట్టలో కలిపి ఉంచు, ఉదయం నీకు అన్ని విషయాలు చెబుతాను ఏమి చేయాలో. మాస్టారు, మరొక్క విషయం, ఆ కాగితాలతో పాటు పదిహేను వేల రూపాయలు కూడా ఉన్నాయి. అవి మీవే మాస్టారు, ఇప్పుడే మీ బ్యాగ్లో పెట్టుకోండి, మళ్ళీ మర్చిపోతాను అని లేవబోయే మధు భుజం మీద చేయి వేసి శివరాం మాస్టర్ గారు ఇలా అంటున్నారు. ఓరే మధు, ఎందుకురా కంగారు, ఆ డబ్బుతో ఏమి చేయాలో కూడా నేనే చెబుతాగా అంటూ పడుకోమన్నా వినకుండా ఎన్నెన్నో విషయాలు ముచ్చటిస్తూ కొన్ని ప్రత్యేక విషయాలు మధుతో పంచుకున్నారు. మధు శివరాం మాస్టర్ గారి మంచం ప్రక్కనే చాపపరుచుకుని ఆయన చెప్పే విషయాలు వింటూ వింటూ నిద్రలోకి జారిపోయాడు. శివరాం మాస్టర్ గారు కళ్ళు మూసుకుని నిద్రపోవడానికి విశ్వ ప్రయత్నం చేశారు. ఎందుకో ఆయన మనసంతా గందరగోళంగా ఉంది. చేతి సంచిలో కలం తీసి ఒక కాగితం కోసం అటూ ఇటూ చూడగా దూరంగా బల్లపై కొన్ని తెల్ల కాగితాలు కనిపిస్తే ఒకటి తీసుకుని వచ్చి కూర్చుని రాద్దామనుకునేసరికి సిరా అయిపోయింది అన్న విషయం గుర్తుకు వచ్చి మధు టేబుల్ మీద ఉన్న పెన్ను కనబడితే మళ్ళీ లేచి వెళ్ళి తెచ్చుకుని రాయడం మొదలుపెట్టారు. ఓ మనిషి, నీకేం కావాలో చెప్పు అని రాసి దాని కింద గీత గీశారు. మానవులు అందరూ మానవ జన్మ ఎంతో ఉన్నతమైనది, ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఇది లభ్యం కాదు అంటూ ఉంటారు. అంతలోనే ఛీ పాడు జన్మ అని ఒక్క క్షణంలో ఆవేశానికి లోనై విరక్తిలో గడుపుతుంటారు. ఎందుకో జనన మరణాలు మన ఇష్టం కాదురా అబ్బాయి, అవి దైవ నిర్ణయాలు, ఉన్నవాళ్ళు పోయినోళ్ల తీపి గుర్తులు అన్న కవి మాటలు వినలేదా? ఇది మరికొంతమంది ఉవాచ. నిజమే, ఇదంతా దైవ నిర్ణయమే. మరి అదే మాట మీద నిలబడలేని మనిషిని చూసినప్పుడు ఈ మనిషి దైవాన్ని సందర్భానుసారం మాత్రమే నమ్ముతున్నాడా, లేక మనసా వాచా కర్మన అనే వాక్యానికి కట్టుబడి ఉన్నాడా లేదా అన్నదే సందేహం. ఎందుకమ్మా ఏడుస్తావు, అంతా నీ కర్మ, ఏమీ చెయ్యలేం, కర్మ అనుకుని సరిపెట్టుకోవడమే. ఇలా కొంతమంది ఓదార్పు కొందరి విషయాలలో. నిజమే, కర్మ ఎలా ఉంటే అలా సాగుతుంది జీవితం, కాదనలేని సత్యం ఇది. అదేమిటో అంత బాగా కర్మని వివరించిన మనిషి తన వరకు వచ్చేసరికి అదే కర్మ సిద్ధాంతం అన్వయించుకోకుండా తనకు ఎదురయ్యే సమస్యలకు ఎదుటి మనిషిదే తప్పుగా రాద్ధాంతం చేస్తూ పెడబొబ్బలు పెట్టడం సమంజసమా? బహుశా కర్మ అనే పదాన్ని మాత్రమే వాడుతున్నారు, కానీ తాను చేసే నిత్య కర్మలలో ఒడిదుడుకులు వస్తే మాత్రం అదే కర్మ సిద్ధాంతం పనికి రాకుండా పోవడం అనే ఈ విచిత్ర పోకడ చూసినప్పుడల్లా మనిషి తాను చేసే కర్మలలో ఆనందం, సంతోషం పొందితేనే తప్ప నిజమైన కర్మ గురించి అవగాహనకు ఎప్పటికీ రాలేడని తెలుస్తూనే ఉందిగా. ఎప్పుడైతే మనిషి తన కర్మలతో సంతోషం పొందుతాడో అప్పుడు విచారం ఉండదు. ఇంకా మరికొంతమంది ఇంకో రకం, ఆ ఏముంది డబ్బులో, అసలైన సిరి సంపద వ్యక్తిత్వం మాత్రమే అంటూనే ప్రతిరోజు శ్వాస ధ్యాస నిత్యం ధనం మీద, డాబు గొప్పల కోసమే పడరాని పాట్లు పడుతూనే ఈ సూక్తులు వల్లిస్తారు. అంతేనా? ఈ మనుషులు ధన వ్యామోహం భలే సమర్థించుకుంటారు, చక్కటి సూక్తులతో అన్వయించుకుంటారు కూడా. అది ఎలాగంటే, పోరా నీకు తెలవదు, ధనం మూలం ఇదం జగత్, డబ్బు లేకుండా నీ వల్ల కాదు, డబ్బుకు లోకం దాసోహం రా. <laughs> ఎంత చిత్రం! అంతేనా? మానవులు ఇంకా విచిత్రంగా ఒక భాషలో కాదు అన్ని భాషలలో చక్కటి భావ ప్రకటన పది మందితో పంచుకుంటూ ఉంటారు. వారి వారి స్టేటస్లో పెట్టుకుని మరీను ఇలాంటి సూక్తులు.
డబ్బుతో కొనలేనిది ప్రేమ, డబ్బుతో కొలవలేనిది భక్తి. ఇంత గొప్పగా చెబుతూ ఉన్నవారు మరి అటువంటి విలువైన వాటితో తృప్తిగా బ్రతకాలిగా. ఓహో, కుక్క తోక వంకర మాదిరి ఎందరిదో దినచర్య. అందుకే ఓ మనిషి, నీకేం కావాలో చెప్పు. మనిషి తెలుసుకున్నది నేర్చుకోవాలి, నేర్చుకున్నది మాత్రమే పది మందికి పంచాలి, పంచుకున్నది తాను ఆచరణలో చూపాలి, ఆచరిస్తూ మరికొంతమందికి స్ఫూర్తినివ్వాలి. కానీ ఎందుకు నేర్చుకోవట్లేదు? నేర్చుకున్నది ఎందుకు ఆచరణలో పెట్టడం లేదు? అలా ఆచరించినప్పుడు కదా మనిషి నిత్యం బ్రహ్మానందంలో మునిగి తేలగలిగి ఉండేవాడు. జీవితంలో చిన్న చిన్న విషయాల కోసం నిత్యం నిట్టూరుస్తూ బ్రతికే ఈ మనిషి తనకు బాధ కలిగిన, దుఃఖం కలిగిన, తాను నేర్చుకున్న గొప్ప గొప్ప విషయాలు తానుగా మరిచిపోయినంతకాలం జనన మరణ చక్రాలకి తానొక ఇరుసుగా మారిపోవడం తప్ప ఇంకేమిటంటారు? నిజం చెప్పాలంటే జీవితం ఆవగింజంత. అదే నవ్వుతూ మాయా మర్మం లేకుండా జీవించినప్పుడు అవుతుంది ఆకాశమంతా. రాస్తూ రాస్తూ ఉండగానే శివరాం మాస్టార్ని నిద్రాదేవత వరించడంతో మంచం మీద కళ్ళు మూతలు పడుతుండగా వాలిపోయారు.